అట్లాగే యానాదోళ్ళ అమ్మాయి అటు పోయినందువల్ల ఏముంది పాప, ఆ అమ్మాయికి నెత్తి మీద రూపాయి పెడితే ఐదు పైసలు చేయదు. అసలు మనం నిలబెట్టి వాలంటీర్గా ఉన్నదట. గౌతమ్ బాబు అమ్మాయికి అవకాశం కల్పించాడు. ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ అయింది అమ్మాయి. యానాదోళ్ళ అమ్మాయి వార్డు మెంబర్గా ఉన్నది, వార్డు వాలంటీర్ వాలంటీర్గా ఉన్నది.
వాలంటీర్.
ఆ వాలంటీర్ అమ్మాయిని తీసుకుపోయి మున్సిపల్ చైర్పర్సన్ చేస్తే వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తామన్నారని, ఎంత ఇస్తామన్నారో నాకు తెలియదు. కొందరు ఏదో ఇరవై లక్షలు అంటారు, ఇరవై ఐదు లక్షలు అంటారు. ఆఖరికి ఎంత ఇచ్చిందో ఏం పోవడం మనకు తెలియదు. ఆ విధంగా డబ్బులు అందరికీ ఇచ్చి కొనాలని చూస్తున్నారు. దయచేసి మనం అట్లా అమ్ముడు పోకూడదు.
అందరికీ నమస్కారము. నా పేరు గోపారం వెంకటరమణమ్మ. నేను పదిహేనో వార్డులో గతంలో వాలంటీర్గా ఉన్నాను. తర్వాత జ జరిగిన ఎన్నికలలో కౌన్సిలర్గా గెలిచి తర్వాత మున్సిపల్ చైర్మన్గా నాకు హోదాను కల్పించడం జరిగింది. నేను గత కొద్ది కాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో విధులు నిర్వహిస్తున్నాను. తర్వాత నేను మళ్ళీ టీడీపీ పార్టీలోకి రావడం జరిగింది. దీనిలో ఎవరి ప్రలోభం లేదు. నాకు నేనుగా నేను టీడీపీ ప్రభుత్వంకి రావడం జరిగింది. గత రెండు రోజుల కిందట గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు mekapati rajamohan reddy గారు ఒక అమ్మాయి అని కూడా చూడకుండా, పెళ్లి కావాల్సిందని అనే అమ్మాయిని గుర్తించకుండా కూడా ఏనాదోలు ఏనాదోలు అని నా గురించి విమర్శించారు. నెత్తిపైన రూపాయి పెడితే పది పైసలకు కూడా కొనరని, అమ్ముడు పోయిందని అసభ్యకరంగా మాట్లాడి నా గౌరవానికి భంగం కల్పించారు. ఈ అమ్ముడు పోయాననే అర్థం దేని కింద వస్తుందో మీరే తెలియజేయాలని కోరుతున్నాను. ఇది మా యానాది జాతికి అవమానకరము. అంత పెద్ద హోదాలో ఉండి ఇలా ఇలాంటి విమర్శలు చేయడం తగదని భావిస్తున్నాను. నా గౌరవానికి భంగం కలిగించిన మాజీ పార్లమెంట్ సభ్యుల మీద, mekapati rajamohan reddy గారి మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రానున్న రోజులలో నాకు జరిగే ప్రతి ఒక్క విషయానికి, పరిణామాలకు కూడా తగు రక్షణ కల్పించవలసిందిగా పోలీస్ శాఖ వారిని కోరుతున్నాను. ఈరోజు నేను ఆనం కైవల్యమ్మ గారితో టిడ్కో ఇళ్లలో ప్రచారం చేయడం జరిగింది. ఇప్పుడే ఇప్పుడు దాకా అక్కడే ప్రచారం చేసి ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ జరగడం జరిగింది. నాకు ఆ రోజే తెలుసుంటే ఇచ్చేదాన్ని, కానీ నాకు తెలియదు. కొందరు మీడియా మిత్రుల ద్వారా తెలుసుకున్నాను. అందుకే తొ వెంటనే వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన తగు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ వారిని కోరుతున్నాను.